ముందుగా అందరికీ నమస్కారం. కుటుంబ వ్యవస్థ ఇక నిలవబడదు, త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. అందుకు గల కారణాలు: ఫస్ట్ వన్, అతి తెలివి, గర్వము, డబ్బులు ఉన్నాయనే అహంకారం. సెకండ్, చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పు లేకపోవటం. థర్డ్ వన్, పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవటం. ఫోర్త్ వన్, ఎక్కువ సమయం టీవీలు, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాంలలో మునిగిపోవటం. ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో, ఏం చేస్తున్నారో చెప్పగలరు, కానీ ఇంట్లో అమ్మా నాన్న ఏం తిన్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. ఫిఫ్త్ వన్, చిన్న విషయాలకు అలిగి సొంత వారితో కూడా దూరంగా ఉండటం. సిక్స్త్ వన్, ఎవరో ఒకరి నోటి దురుసుతనం, కోపం వల్ల కుటుంబం అంతా చెదరిపోవటం. సెవెంత్ వన్, ఆర్థిక విషయాలలో ఇంటి పెద్దల సలహాలు తీసుకోకపోవటం. ఎయిత్ వన్, భార్యాభర్తలు తల్లిదండ్రులు తరచూ గొడవలు పడటంతో పిల్లలకు పెళ్ళంటే భయం కలుగుతుంది. పెళ్లి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. నైన్త్ వన్, మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనానికి ఇష్టపడుతున్నారు. టెన్త్ వన్, మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు, ఎవరిష్టానికి వారున్నారు, మంచి చెప్పినా నచ్చటం లేదు. లెవెన్త్ వన్, కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ, అది తెలియకపోవటం మరో కారణం. ట్వెల్త్ వన్, మానవ సంబంధాలు సున్నితత్వం మర్చిపోయి మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపటం మర్చిపోయారు. నేను నేనే, నేను చెప్తే చేయాలి అనే ధోరణి ప్రబలిపోయింది. థర్టీన్, సోషల్ మీడియాలో జరిగిందే నిజం, ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. ఫోర్టీన్త్, ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైన మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇండ్లకు వెళ్ళి పలకరించడం లేదు, మోయటానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి లేదు. లాస్ట్ వన్, ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లు నిర్లిప్తంగా ఉండిపోతున్నారు. ప్రక్కనే గొడవలు అవుతున్నా చూస్తూ వెళ్తున్నారు తప్ప ఆపే ప్రయత్నం చేయని పరిస్థితి. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలో కుటుంబ వ్యవస్థే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయి అనటంలో అతిశయోక్తి కాదేమో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.